రెండు వేల ఇరవై ఐదు ఛాంపియన్స్ ట్రోఫీలో టీమిండియా ఫైనల్కు చేరుకుంది. ఆస్ట్రేలియాతో జరిగిన సెమీఫైనల్స్లో అద్భుత విజయం సాధించింది. కింగ్ కోహ్లీ ఎనభై నాలుగు పరుగులతో కీలక ఇన్నింగ్స్తో పాటు శ్రేయస్ అయ్యర్ నలభై ఐదు, కేఎల్ రాహుల్ నలభై రెండు పరుగులతో రాణించడంతో ఛాంపియన్స్ ట్రోఫీ సెమీఫైనల్లో ఆస్ట్రేలియాపై టీమిండియా నాలుగు వికెట్ల తేడాతో గెలుపొందింది. అక్షర్ పటేల్ ఇరవై ఏడు, రోహిత్ శర్మ ఇరవై ఎనిమిది కూడా చెప్పుకోదగ్గ స్కోర్లు చేశారు. ఇక చివర్లో హార్దిక్ పాండ్యా ఇరవై ఎనిమిది పరుగులతో కీలక ఇన్నింగ్స్ ఆడాడు. దీంతో ఆస్ట్రేలియా నిర్దేశించిన లక్ష్యాన్ని టీమిండియా నలభై ఎనిమిది పాయింట్ ఒక్క ఓవర్లోనే ఛేదించింది. దాంతో మ్యాచ్ అనంతరం టీమిండియా కెప్టెన్ రోహిత్ శర్మ ఆసక్తికర వ్యాఖ్యలు చేశాడు. కోహ్లీ మీద ప్రశంసలు కురిపించాడు. పరిస్థితికి తగ్గట్టుగా ఆడి యువ ఆటగాళ్లతో అద్భుత భాగస్వామ్యం నమోదు చేయడం వల్లే విజయం సాధ్యం అయిందని తెలిపాడు. అలాగే శ్రేయస్ అయ్యర్, కేఎల్ రాహుల్, పాండ్యా అద్భుత బ్యాటింగ్ చేశారని తెలిపాడు. ఇక తమ బౌలర్లు కూడా మంచి ప్రదర్శన చేసి ఆసీస్ని కట్టడి చేశారని తెలిపారు. ఇది సమిష్టి విజయం అని రోహిత్ చెప్పుకొచ్చాడు. ఇక ఈ మ్యాచ్లో టాస్ గెలిచి బ్యాటింగ్ ఎంచుకున్న ఆస్ట్రేలియా రెండు వందల అరవై నాలుగు పరుగులు సాధించింది. స్టీవ్ స్మిత్ డెబ్బై మూడు, అలెక్స్ క్యారీ అరవై ఒక్క పరుగులతో రాణించడంతో ఆస్ట్రేలియా నలభై తొమ్మిది పాయింట్ మూడు ఓవర్లలో రెండు వందల అరవై నాలుగు పరుగులు చేసి ఆలౌట్ అయింది. భారత ఎదుట రెండు వందల అరవై ఐదు పరుగుల లక్ష్యాన్ని నిర్దేశించింది. ఓపెనర్ ట్రావిస్ హెడ్ ముప్పై తొమ్మిది, మిడిల్ ఆర్డర్లో రవిషన్ ఇరవై తొమ్మిది పరుగులు చేసి రాణించారు. ఇక టీమిండియా బౌలర్లో మహమ్మద్ షమి మూడు వికెట్లు తీశాడు. వరుణ్ చక్రవర్తి, జడేజా రెండేసి వికెట్లు పడగొట్టారు. అక్షర్, హార్దిక్ పాండ్యాకు ఒక్కొక్క వికెట్ దక్కింది. ఇక రెండు వందల అరవై ఐదు పరుగుల లక్ష్యంతో బరిలోకి దిగిన టీమిండియా ఆరంభంలో కాస్త తడబడింది. రోహిత్ ఇచ్చిన రెండు క్యాచ్లను ఆసీస్ ఫీల్డర్లు వదిలేశారు. గిల్ ఎనిమిది పరుగుల స్వల్ప స్కోరుకే అవుట్ అయ్యాడు. ఆ తరువాత కోహ్లీ, శ్రేయస్ అయ్యర్ వికెట్ల పతనాన్ని అడ్డుకున్నారు. సింగిల్స్, డబుల్స్ తీస్తూ స్ట్రైక్ రొటేట్ చేశారు. ధాటిగా ఆడే క్రమంలో శ్రేయస్ అయ్యర్ అవుట్ అయ్యి హాఫ్ సెంచరీ మిస్ చేసుకున్నాడు. ఇక ఆ తర్వాత వచ్చిన అక్షర్ పటేల్, కేఎల్ రాహుల్ కూడా కోహ్లీతో భాగస్వామ్యాలు నెలకొల్పి టీమిండియా విజయంలో కీలక పాత్ర పోషించారు. ఇక బుధవారం లాహోర్లో జరగబోయే సెమీస్లో న్యూజిలాండ్, దక్షిణాఫ్రికా జట్లు తలపడతాయి. ఆ మ్యాచ్లో గెలిచిన జట్టు ఆదివారం టీమిండియాతో ఫైనల్లో మ్యాచ్ ఆడనుంది.